హాయ్ ఫ్రెండ్స్, దుర్గా అమ్మవారి శక్తి నుంచి 7 స్వరూపాలు ఉద్భవించాయి. వీళ్ళను సప్తమాత్రికలు అని అంటాం. ఈ సప్తమాత్రికుల్లో ఒకరే వారాహిదేవి. ఈ వారాహి అమ్మవారిని కేవలం రాత్రి సమయంలో మాత్రమే పూజిస్తారు. ఉదయం ఈ అమ్మవారి ఆలయాలు మూసి ఉంటాయి. వారాహి అమ్మవారిని రాత్రి మాత్రమే ఎందుకు పూజిస్తారు? వారాహి అమ్మవారు ఎలా జన్మించారు? వారాహి అమ్మవారి భర్త ఎవరు? వీటికి సంబంధించిన విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. వారాహి అమ్మవారి గురించి హిందూ పురాణాల్లో ఉంది. వాటిలో దేవి భాగవత పురాణాల్లో రక్తబీజుడనే రాక్షసుడు దేవతలను ప్రజల్ని బాగా హింసిస్తుండేవాడు. అప్పుడు దేవతలందరూ అమ్మవారి దగ్గరికి వెళ్ళి సహాయం కోరుతారు. పార్వతీదేవి ఉగ్రరూపంతో రక్తబీజుడిని అంతం చేయడానికి వెళ్తుంది. కానీ రక్తబీజుడిని అంతం చేస్తున్నప్పుడు రక్తబీజుడు ఒక్కో చుక్క రక్తం నేల మీద పడినప్పుడు మరొక రక్తబీజుడు ఉద్భవిస్తాడు. దీంతో ఇలా చాలామంది రక్తబీజులు ఉద్భవిస్తారు. వేల మంది రక్తబీజులు రావడంతో వారిని చంపడం అమ్మవారికి అసాధ్యమవుతుంది. అప్పుడు తన దేహం నుంచి సప్తమాతలను సృష్టిస్తుంది. ఈ సప్తమాతలకు తాంత్రిక శక్తులు ఉంటాయి. ఈ సప్తమాతలు బ్రాహ్మణి, వైష్ణవి, మహేశ్వరి, ఇంద్రాణి, కైమారి, వారాహి, చాముండి. ఈ 7 అవతారాలు రక్తబీజుని చంపడంలో సహాయపడ్డారు. వారాహి అమ్మవారు తన దంతాలతో రక్తబీజులందరినీ అంతం చేస్తూ ఉంది. తర్వాత రక్తబీజులు దుర్గా అమ్మవారి ముందు రావడంతో అమ్మవారు ఆ రక్తబీజుణ్ణి అంతం చేస్తుంది. తర్వాత హిరణ్యాక్షుడనే రాక్షసుడు వారాహి అమ్మవారి అనుగ్రహం కోసం తపస్సు చేస్తాడు. దీంతో అమ్మవారు ప్రత్యక్షమై వరం అడుగుతుంది. తనకు అమరత్వం కావాలని అడుగుతారు. కుదరదని వారాహి అమ్మవారు చెబుతుంది. నువ్వు తప్ప నన్ను ఎవ్వరూ చంపడానికి వీలు లేదని హిరణ్యాక్షుడు అంటాడు. దానికి అమ్మవారు సరే అంటుంది. నేను నీ భక్తుని కాబట్టి నువ్వు నన్ను చంపవద్దు అని అంటాడు. ఈ వరాన్ని అండగా చూసుకొని భూలోకంపై హిరణ్యాక్షుడు రెచ్చిపోయి చిత్రహింసలు పెడతాడు. అప్పుడు హిరణ్యాక్షుడిని చంపడానికి వారాహి అమ్మవారి నుంచి హిరణ్యాక్షుడు ఉద్భవిస్తాడు. వారాహి అమ్మవారి నుంచి వచ్చిన అవతారమే వరాహ అవతారం. మత్స్యపురాణంలో శివుడి చెమటతో అంధకాసురుడు అనే రాక్షసుడు పుడతాడు. తర్వాత దేవతలపైన యుద్ధాన్ని మొదలు పెడతాడు. ఈ అంధకారాసుని చంపడానికి కూడా శివుడు పార్వతీదేవిలోని వారాహి అమ్మవారిని తలుచుకుంటాడని ఉంది. వామన పురాణంలో అమ్మవారు వారాహి అమ్మవారిని వీపు భాగం నుంచి పుట్టించినట్టుగా ఉంది. రాక్షసులను అంతం చేయడానికి వారాహి అమ్మవారు వస్తారు. శివుడి నుంచి అష్టభైరవులు ఉద్భవిస్తారు. వీరిలో ఒకరైన ఉన్మత్త భైరవుడే వారాహి అమ్మవారి భర్తగా శాస్త్రం చెబుతుంది. వారాహి అమ్మవారు చాలా శక్తివంతమైంది. ఈ అమ్మవారికి ఆలయాలు చాలా తక్కువగా ఉంటాయి. ఆలయం కూడా కేవలం 2-3 గంటలు మాత్రమే, అది కూడా రాత్రి లేదంటే ఉదయం మాత్రమే తెరిచి ఉంటుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.